హాయ్ హలో వ్యూవర్స్, నేను మీ మెరుగు రాజేష్, Mana Karthavyam news channel మిత్రులారా, తెలంగాణ ప్రజలారా, మా ఛానల్ను ఆదరించండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. సరే, ఇది ఇట్లుంటే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది. ఓ జిల్లాలనైతే ఓ నియోజకవర్గంలో ఇన్ఛార్జ్, ఆ ఇన్ఛార్జ్ ఉన్నా అని ఒకటేనట, లేనట్టేనట. కార్యకర్తలకు భరోసానియని కూడా ముందరికి పోతలేడట. ఇక ఆ ఇన్ఛార్జ్ ఉందే ఎంత లేకపోతే ఎంత, కార్యకర్తలు గంత ఆవేదన ఎందుతుర్రట. అధికారంలో ఉన్నా కానీ లేనట్టే అని అంటుర్రు. ఏ నియోజకవర్గం ఏందని అయితే చూద్దాం మరొకసారి. ఇక అయ్యో ఈ ఫోటో చూడుర్రి, ఈ ఫోటో గుర్తుపడతారా? జూమ్ చేయి, గుర్తుపడతారా ఈ ఫోటో? ఈ ఫోటోలు చూస్తే గుర్తుకొచ్చేది ఏంటంటే మన మాజీ మంత్రివర్యులు చెరుకు ముత్యం రెడ్డి తనయుడు. ఎట్లుండాలి, ఒక మంత్రిగా ఉండి ఒక నియోజకవర్గాన్ని తన హయాంలో డెవలప్మెంట్ చేసిన నియోజకవర్గంలో ఇప్పటికీ తన పేరు కొనసాగుతుంది. కానీ తన తనయుడేమో ఆ పేరు ఏమో నిలబెడతలేడట. ఇక ఎందుకు మరి తీసేయరు సపరేక. దుబ్బాక కాంగ్రెస్ లో నాయకత్వ లోపం, క్యాడర్ ఉన్నా సమర్థుడైన లీడర్ లేడు. ఎందుకయ్యా శ్రీనివాస్ రెడ్డి గారు, మీ నాన్నగారి పనులనే, మీ నాన్నగారి పేరు మీదనే ఏ ఏ ఊర్లోనైనా ఒక దరిదాపు ఒక 100 ఓట్లు పడతాయి ఆయన పేరు గుర్తు చేసుకుంటే. మీరు ఉన్నా కానీ లేనట్టేనట, క్యాడర్ ఉన్నా కానీ నాయకత్వ లోపం ఉందట. ఎందుకు చెప్పుర్రిగా? కార్యకర్తలను పట్టించుకొని చెరుకు అయోమయంలో ఆ పార్టీ శ్రేణులు. చెరుకు శ్రీనివాసరెడ్డి పేరుకే ఇన్ఛార్జి. పంచాయతీ ఎన్నికల్లో పేలవమైన పనితీరు. కాంగ్రెస్ సర్కార్ ఉన్నా దుబ్బాకలో లేనట్లే చెప్పు. ఇక సర్పంచ్ ఎన్నికలలో మొత్తం ఇక ఫెయిల్ అయిపోయినావట నువ్వు, కార్యకర్తలను పట్టించుకుంటలేవట. అధిష్టానం దుబ్బాకపై దృష్టి సాధిస్తుందా? మున్సిపాలిటీపై కాంగ్రెస్ జెండా ఎగిరేనా? గిట్లున్నాక కాంగ్రెస్ జెండా ఇంకా 100 ఏళ్ళైనా గెలవది, ఆ జెండా ఎగిరేయరు. ఫస్ట్ ఆ ఇన్ఛార్జి మీద ఫోకస్ చేయరు. అధిష్టానం ఏమున్నా ఇన్ఛార్జి మీద ఫోకస్ చేస్తేనే ఇన్ఛార్జీలను అక్కడ ఉన్న ఇన్ఛార్జి ఇన్ఛార్జితో అవుతుందా? ఫస్ట్ ఇన్ఛార్జి ఆయన ఇన్ఛార్జి దగ్గర ఇన్ఛార్జి ఉన్న చేయాల్సిన బాధ్యతలు ఏంటంటే చిన్న కార్యకర్త దగ్గరకు పోయి నీకు నేనున్నా అని భరోసానిస్తేనే ఆ ఇన్ఛార్జికి అన్ని అర్హతలు ఉన్నట్టు. లేదా ఆయనకు తగ్గట్టు ఆయన హోదాకు సంబంధించిన ఆ ఏదైనా తెల్ల బట్టలు వేసుకున్న దగ్గర ఉండడానికి పని చేస్తా అంటే కాదు. ఊర్లల్లా గ్రామాలల్లా కాంగ్రెస్ పార్టీ, కట్టర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎంతో మంది ఉన్నారు. నాయకత్వ లోపంతో ఎవరు కూడా ముందరకు వస్తలేరు. ఆ కార్యకర్తకు ఏదైనా ఆపద వస్తే ముందట ఉండి నేనున్నా అని చెప్పే నాయకుడు కావాలి, భరోసాని ఇవ్వాలి. గిట్లా ఏమంటారు, చెరుకు శ్రీనివాసరెడ్డి ఉన్నా లేనట్టేనట. ఎందుకు చెరుకు శ్రీనివాసరెడ్డి గారు, గతంలో మీరు మీ నాన్నగారు చేసిన పనులన్నీ ఎటుపోయినాయి? మీ నాన్నగారు చేసిన డెవలప్మెంట్ ఎటుపోయింది?
ఇప్పటికీ మీ నాన్నగారు మీరు పక్కన పెడితే కాంగ్రెస్ పార్టీ ఇంకా బలమైన నాయకుని ఈయన దించింది అనుకో, గతంలో చేసిన పనులన్నీ ప్రజలకు తెలిసినాయి, ఈజీగా గెలుస్తారు. దుబ్బాక నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ నాయకత్వ లోపం స్పష్టంగా కనిపిస్తుంది. గ్రామాల్లో సమర్థవంతమైన కాంగ్రెస్ క్యాడర్ ఉన్నా కార్యకర్తలకు భరోసాని ఇచ్చే లీడర్ పీస్ లేదట. చూసిర్రా, గ్రామాలలో నియోజకవర్గంలో ఉన్నటువంటి గ్రామాలు, ఆ గ్రామాలలో కార్యకర్తలు ఈజీగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఒక 20 నుంచి 30 మంది కంపల్సరీ ఉంటారు ప్రతి గ్రామంలో. ఆ గ్రామాలల్లో కార్యకర్తలకు మేమున్నాము, మీ వెనుక మేమున్నాము, మీకు ఏ ఆపద వచ్చినా మీకు ఏమైనా మేమున్నాము, అధికారంలో మన పార్టీ ఉన్నది అని చెప్పి భరోసాని ఇవ్వాలి. ఆ 10 మంది ఇంకో 10 మందిని తయారు చేస్తారు, ఆ 10 మంది ఇంకో 10 మందిని తయారు చేస్తారు. అట్లా క్యాడర్ అనేది ముందరికి పోతుంది. నువ్వే కార్యకర్తలను పట్టించుకోకపోతే క్యాడర్ ఆడ ఏడుంటది? తీసేరు మొత్తం మీద అయితే ఏదేమైనప్పటికైతే ఈ చెరుకు శ్రీనివాస్ రెడ్డి గారు దుబ్బాకలో ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే అని చెప్పి సొంత పార్టీ కార్యకర్తలు అంటారు. కాబట్టి మరి అధిష్టానం ఇప్పుడున్న మున్సిపల్ ఎన్నికలలో మరి ఫోకస్ చేస్తుందా, మరి దుబ్బాక నియోజకవర్గం మీద ఫోకస్ చేయదా? మరి ఇన్ఛార్జి ఇట్లనే ఉంటే మాత్రం ఇక దుబ్బాక నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ కనుమరుగు అవడం మాత్రం ఖాయం అనిపిస్తుంది. సొంత పార్టీ నాయకులు చెప్తున్నారు కాబట్టి ఇక ఇన్ఛార్జి మీద ఏం ఫోకస్ చేస్తుంది, మరి ఏం యాక్షన్ తీసుకుంటా అయితే చూద్దాం మరి ఇక.